చెప్పి నేను అందరిని గోరమన్నాం గతంలో కార్పొరేషన్ ఇచ్చిన ఏమీ చేయలేని కానీ ఇప్పుడు నా కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మన ఈ సీఎస్ఆర్ విధుల నుంచి ఈ విధులు ఇప్పించిన మా వార్తడు సుభాష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి ఆ రోజు చిన్న అభినందన సభ కూడా కింద కూడా ఏర్పాటు చేసుకున్నాం అలాగే మన రాష్ట్రానికి స్కాచ్ అవార్డు తీసుకొచ్చిన గ్రహీస మన సవితమ్మ గారు వారికి కూడా చిన్న సత్కారంతో పాటు మొన్నే ఈ స్టేట్లో ఇప్పుడు బీసీ కార్పొరేషన్ అనేది చాలా ముఖ్యమైన అన్ని కార్పొరేషన్ల కన్నా బీసీ కార్పొరేషన్ చాలా ముఖ్యమైనది ఆ బీసీ కార్పొరేషన్ కూడా రెడ్డి సూప్రమేజన్ గారు మిస్సెస్ గారు రెడ్డి అనంతకుమార్ గారికి ఇవ్వడం జరిగింది ఆవిడ కూడా మా సిట్ బయ ఆవడం మొన్న ఆవిడకి కూడా ఇక్కడ రాజమండ్రిలో చిన్న అభినందన సభ పెట్టుకున్నాం వీళ్ళ ముగ్గురితో పాటు మిగతా అందరికి కూడా చిన్న చిన్న సత్కారాలకి పెట్టుకోవాలని చెప్పి అలాగే మొన్న కొత్తగా ఎన్నికైన మార్కెట్ కమిటీ చైర్మన్లు ఒక ఇతరులు ఉన్నారు వాళ్ళకే అలాగే ఇక్కడ మా సిటీలో ఎప్పుడు లేని విధంగా మన మొన్న పద్ మానదేవుని సత్రానికి రెడ్డి మనీ గారిని అలాగే సవరణ సెంటర్ మన మన కడియాల వీరభద్రరావు గారిని అలాగే ఇంకా కొంతమందిని చాలా మందికి ఎక్కువ బీసీలు అయ్యే అవకాశం రావడం మొన్న రేపు ఈ కార్యక్రమం అందరినీ పెట్టుకున్నాం చాలా తక్కువ టైం నిర్ణయం అనుకున్నాం దాని తొరత చేయాలని చెప్పి ఇంకా ఈ ఆరు ఉదయం కూడా ఎవరు కూడా మెసేజ్ అందరూ కూడా కొంచెం ఇలా కౌట్లు చెప్పే అవమానంతో వచ్చినందుకు అందరికి కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ఆదివారం సాయంత్రం నాలుగు గంటల కార్యక్రమం అక్కడ ఉంటుంది ఆ రోజు కూడా మీరు అందరూ కూడా వచ్చి ఎందుకంటే బీసీ పిల్లల్లో ఎక్కువ వెనకబడిన వర్గాల్లో ఉన్న వాళ్ళు సెట్బడి వాళ్ళ కమ్యూనిటీ పిల్లలకి అందరు కూడా ఈ స్కాలర్షిప్ లోవ్వాలని నేను ఇంకా నాలుగైదు నెలల నుంచి కష్టపడితే ఇప్పుడు అది అయ్యింది దానివల్ల నేను ఏదో ఒక పండగ వాతావరణంలో పెట్టుకున్నాను నేను అందరూ కూడా మీరు సపోర్ట్ చేయాలని చెప్పి అలాగే ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన కడిగదరావు గారు కడప రామకృష్ణ గారు శీలం గోవింద్ గారు బుట్టిగా రాధా గారు బుట్టిగ రవి గారు మన ముస్లిం బాబురావు గారు చింతపల్లి నాని గారు అలాగే దారా అమ్మవరం గారు పిల్లి గారు పిల్లి శ్యామ్ గారు బొబ్బల కుమార్ గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంకి అటెండ్ అయ్యారు ఎల్లుండు ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకే మన మీడియా మిత్రులందరూ కూడా అక్కడికి వచ్చి కవర్ చేయవలసిందిగా కోర్స్ ప్రాక్టీస్ అలాగే ఎంత మందికి సుమారు మూడు వందల మందికి సుమారు గారు మూడు వందల మందికి ఐదు వందల డెబ్భై నుంచి ఆరు వందల వరకు మార్కులు వచ్చిన పిల్లలకి పదివేల రూపాయలు అలాగే ఐదు వందల యాభై ఒకటి నుంచి ఐదు వందల డెబ్బై ఐదు వరకు మార్కులు సాధించిన వాళ్ళకి ఐదు వేలు అలాగే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై వరకు వచ్చిన పిల్లలకి మూడు వేల ఐదు వందల రూపాయలు ఇలాగా మూడు కింద పెట్టి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది దానికి మాకు ఈ గోద్రేజ్ కంపెనీ ద్వారా సిఎస్ఆర్ నిధుల నుంచి సుభాష్ గారు పది లక్షలు ఇవ్వడం జరిగింది అలాగే ఇంకా మూడు లక్షల రూపాయలు ఎంత తక్కువ వస్తే అది నా సొంత నిధులతో వేసుకుని ఈ కార్యక్రమం చేస్తాం లేదండి మొత్తం ఇంచుమించు తూర్పు పశ్చిమ గోదావరి విశాఖపట్నం ఈ మూడు జిల్లాల నుంచి ఎక్కువ మంది ఉన్నారు కేవలం అమ్మాపురం నుంచే ఈ మూడు వందల మందిలో నూట ఇరవై మంది పిల్లలు కేవలం అమ్మాపురం నుంచి ఉన్నారు అంటే అన్ని దిక్కుల నుంచి ఉన్నారు నేను ఇంకా రాత్రి నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి అలా కూడా చిత్తూరులో ఉన్న చిత్తూరు నుంచి పెట్టుకున్నారంటే అంటే మనం అప్పుడు మొత్తం రాష్ట్రం అంతా అన్నాం కానీ గవర్నమెంట్ స్కూల్ అన్నమాట తగ్గిపోయారు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న వాళ్ళు అన్న తర్వాత కొంతమందికి వాళ్ళకి మార్పులు దాకా కొంత బాగా లేట్ అయిపోయింది ఎందుకంటే ఈ సిఎస్ అనేది అంటే కొంచెం వాళ్ళకి అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి కాబట్టి కొంచెం బాగా లేట్ అయింది అందుకు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని గత ప్రభుత్వంలో చూసాం ఈ ప్రభుత్వంలో చూసాం ఎప్పుడూ కూడా ఎక్కడ ఇచ్చిన దాకా లేవు మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఆటో డ్రైవర్లకి గత ప్రభుత్వం పదివేలు ఇస్తే దాన్ని ఐదు వేలు పెంచి పదిహేను వేలు చేశాం అలాగే ఈ విద్యార్థులకు తల్లికి పొందడం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా వేయడం జరిగింది అంటే తెలుగుదేశం పార్టీ ఉంటే అభివృద్ధి అభివృద్ధి అంటే తెలుగుదేశం గతంలో కూడా ఆటో డ్రైవర్లు నేను మొన్న ఈ ఆటో డ్రైవర్ సేవలో ఉన్నప్పుడు చాలా మంది ఆటో డ్రైవర్లు చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే గతంలో ఆటోలు ఇటువైపు వెళ్ళినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అంటే ఇప్పుడు ఎక్కడికెళ్ళినా మాకు ప్రశాంతంగా ఉంటుంది ఈ డబ్బులు మాకు ప్రతిదీ కూడా ఉపయోగపడుతుంది అప్పుడు పదివేలు ఇచ్చినా ఏమంటే దారిలో ఉండి ఆ మన్నాడు రెండు మూడు రోజులు కూడా కేసులు చాలా ఇబ్బందిగా రాసివారు ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాకైతే ఆ ఇబ్బందులు కూడా లేవు ఎన్డీఏ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు మన ఆటో డ్రైవర్లు అందరూ కూడా అభివృద్ధి పక్క సంక్షేమం పక్క చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకున్నాం ఏదైతే మాట ఇచ్చామో సూపర్ సిక్స్ సూపర్ హిట్ దానికి కట్టుబడి అన్ని కార్యక్రమాలు చేయడంతో పాటు మేము మాట ఇవ్వకుండా ఈ ఆటో డ్రైవర్లకు వేయడం అలాగే ఉచిత తీసుకు మాట ఇవ్వలేదు అలాగే ఉచిత తీసుక ఇచ్చాం అలాగే మద్యం షాపుల్లో రిజర్వేషన్ ఇచ్చాం మా సెట్ బలిజే గీత కులాల అందరికీ కూడా ఎప్పుడు ఇవ్వని విధంగా మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్తో పాటు మూడు వందల యాభై మూడు వందల యాభై మద్యం షాపులతో పాటు ఎనభై ఐదు బార్లు కూడా అంటే బార్లు కూడా మేము ఇస్తారని ఊహించలేదు కానీ మనం ఇచ్చింది ప్రతిదీ కూడా టెన్ పర్సెంట్ ఖచ్చితంగా గీత కులాలకు ఇవ్వాలని చెప్పి మొన్న ఎనభై ఐదు బార్లు కూడా కేవలం పెంచు బా గౌడ శ్రీశైని అతిడికి ఐదు కులాలకు కూడా ఇవ్వడం జరిగింది దానికి మేము ఖచ్చితంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కొంచెం ఈ కార్యక్రమాన్ని ఎల్లుండి మీరు అందరూ కూడా

అభివృద్ధి అయింది గత ప్రభుత్వం ఎప్పుడు ఐదు సంవత్సరాలు కూడా ఇలాంటివి ఎప్పుడు జరగలేదు మీరు చూసారు సీఎం రిలీఫ్ పండ్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఒక రాజమండ్రి సిటీలోనే ఇప్పటి నుంచి మా అల్రెడ్డిగా రాజ వాసులో రెండు కోట్లున్నారా మొన్న సీఎం నీళ్ళని మీకు ప్రతిసారి మేము నెలకోసారి మీటింగ్ పెట్టి ఆ చెట్లు కూడా పత్రికార్యక్రమం మీకు అందరికీ కూడా తెలుసు అలాగే ఏదైనా ఇష్యూ ఉంటే ఖచ్చితంగా మీరు చెప్పారు కాబట్టి అది ఎమ్మెల్యే గారి దృష్టితో లోకేష్ గారి దృష్టితో కూడా పెట్టి దాన్ని ఎమర్నా పరిశీలించేది మేము పరిస్థితి